కొంచెం ఆలస్యం అవుతే నిరుద్యోగ యువతి యువకులకి ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా మన ప్రభుత్వం అందజేస్తుంది. పెద్దలు అడిగారు, డిఎస్సి ఏర్పాటు చేస్తాం. తప్పనిసరిగా ప్రతి సంవత్సరం డిఎస్సి ఏర్పాటు చేసి ఐదు సంవత్సరాల పెండింగ్ పోస్టులన్నీ కూడా భర్తీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి తల్లిదండ్రులకి ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. అంటే సంవత్సరంలో పదిహేను వేలు, రెండు సంవత్సరాలు సారీ ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే ఎంత ఎంత నలభై ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా రైతులు ఆదుకునేదానికి ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం కూడా చేస్తాం. ఇంకా నాలుగో హామీ, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలకి తొంభై వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా ప్రతి ఇంటికి ప్రతి ఏడా మూడు ఎన్ని చేతులెత్తి చూపించండి, చేతులెత్తి చూపించండి. మూడు ఏంటది? గ్యాస్ సిలిండర్లు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా మహిళలు ఆర్టీసీ బస్సులో కూడా ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా తెలుగుదేశం జనసేన ప్రభుత్వం కల్పిస్తుందని ఈ సభాముఖంగా మీ అందరికీ మేము హామీ ఇస్తున్నాం. అసలు ఉత్తరాంధ్రకి పట్టిన దరిద్రం ఈ జగన్ ప్రభుత్వం. మూడు రాజధాని పేర్లతో మూడు ముక్కలు ఆట ఆడుతున్నారు. ఉత్తరాంధ్రాని మూడు కుటుంబాలకు అప్పగించారు. ఒక కుటుంబం పేరు బొత్స, ఇంకో కుటుంబం పేరు వైవి సుబ్బారెడ్డి, ఇంకా మూడో కుటుంబం పేరు విజయసాయి రెడ్డి. ఈ మూడు కుటుంబాలు పందికొక్కులాగా ఉత్తరాంధ్రాని పడి పైన పడి దోచేసుకుంటున్నారు. ఎక్కడ భూమి దొరికినా దోచుకుంటారు. ఎక్కడ చెరువు కంపడితే అది కప్పేసి కొత్త పత్రాలు సృష్టిస్తారు. ల్యాండ్, శాండ్, వైన్, వైన్ మాఫియాకి అడ్డగా ఉత్తరాంధ్రాన్ని మార్చేశారు ఈ మూడు కుటుంబాలు. వాళ్ళకి చెప్తున్నా, రెండే రెండు నెలలు బ్రదర్, రెండే రెండు నెలలు వడ్డీతో సహా ప్రతిదీ కక్కిచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఇంకా విజయనగరం జిల్లాకి జగన్ పాదయాత్రలో యాభై హామీలు ఇచ్చాడు. ఆ హామీలన్నీ చెప్పాలంటే ఒక రోజంతా పడుతుంది. ప్రధానమైన హామీలు కొన్ని మీకు దృష్టికి తీసుకొస్తున్నా. మొదటి హామీ భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి చేస్తా అన్నాడు. చేశాడా? లేదు. రామ్ తీర్థం ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నాడు, చేయలేదు. గోస్తాని చంపావతి నదుల్ని అనుసంధానం చేస్తా అన్నాడు, చేయలేదు. అదేవిధంగా రామ్ భద్రాపురం పెద్దగడ్డ ప్రాజెక్ట్ని పూర్తి చేస్తా అన్నాడు.